ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క రోజున పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే కోటి శివలింగాలు పూజించినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. అఖండ ఐశ్వర్యం కలిసి వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చండి. ఈ నెల అక్టోబర్ ముప్పయో తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కార్తీక మాసంలో పరమేశ్వరుని పూజించే వారికి ఈ వీడియో కంటపడింది అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చండి. కోటి సోమవారం శివుని ఎలా పూజించాలి, పూజ పిండి దీపాలు ఎలా వెలిగించాలి, మూడు వందల అరవై ఐదు ఒత్తులో దీపం ఎక్కడ వెలిగించాలి, అలానే ఉపవాసం ఉండేవారు ఎలాంటి నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నామండి. కోటి సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ నెల అక్టోబర్ ముప్పయో తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం అంటే సోమవారం రోజున కాదండి. ఈ కార్తీక మాసంలో సప్తమి తిథి నాడు ఎప్పుడైతే శ్రావణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ ఒక్క రోజే కోటి సోమవారాలతో సమానమట. కాబట్టి ఈ ఒక్క రోజు పూజ చేసిన ఉపవాసమున్న కోటి సోమవారాలు చేసినంత ఫలితం దక్కుతుందట. మరి ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివకేశవులను పూజించి అష్ట ఐశ్వర్యాలను సులభంగా పొందండి. అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో స్థలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. పూజ గదిని కూడా శుభ్రంగా చేసుకుని ఆ శివయ్యను విశేషంగా పూజించండి. పూజ గదిలో అక్షంతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబును నిండు నీళ్లు పోసి మీ పూజ గది ఈశాన్యంలో పెట్టండి. ఇక అలానే పూజ చేసి ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇక విశేషంగా ఈ కోటి సోమవారం నాడు శివయ్యకి ప్రీతికరమైన పూలతో పూజ చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందట. శివుడికి ఇష్టమైన జిల్లెడు పూలు, గన్నేరు పూలు, జాజి పూలు, అలాగే చామంతి పూలతో శివుని పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుందండి. కోటి సోమవారం పిండి దీపాలలో శివుణ్ణి పూజిస్తే జన్మల జన్మల పుణ్యఫలితం సిద్ధిస్తుంది. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఐదు పిండి దీపాలను ఐదు ప్రతిమలు తయారు చేసి మీ పూజ మందిరంలో ఉన్న శివయ్య చిత్రపటానికి ముందుగా ఈ పిండి దీపాలు వెలిగించండి. ఈ పిండి ప్రతిమలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కొక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఎండు ఖర్జూరాలు కానీ నివేదించండి. లేదనుకోండి రెండు అరటి పండ్లు పెట్టినా సరిపోతుంది. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తూ ఓం నమశివాయ అనే మంత్రాన్ని చదవండి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని ఒక్కసారి చదివినా సరేనండి, కోటి సార్లు జపించినంత పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. చివరగా శివయ్యకు హారతను సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యకు నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట ముందు కూడా దీపారాధన చేయాలి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు తులసి కోట ముందు ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఈ కోటి సోమవారం ఉసిరి దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా కూడా ఇక భోగ భాగ్యాలతో జీవిస్తారు. అంతర్శక్తి ఉసిరి దీపానికి ఉంటుంది. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలతో గనక తులసి మాతను పూజించి తులసి మొక్కపై అక్షంతలు వేయండి. అలాగే తులసి కోటకు ఐదు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి, చాలండి. ఇక ఇంట్లో తులసి కోట లేనివారు పూజ గదిలో ఉసిరి దీపాన్నైనా వెలిగించుకోవచ్చు. మరి ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఏది చేసినా చేయకపోయినా సరే సాయంత్రం ప్రదోష కాలం అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం మీకు లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ తన భక్తులను వెంటనే ఆశ్రయిస్తాడట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శివాలయానికి వెళ్ళి దీపాన్ని వెలిగించండి. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం సమీపంలో దీపారాధన చేయాలి. అలాగే శివాలయంలో ఉండి రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఇక ఈ రోజున చేసే పూజలకు, నది స్థానాలకు, అలానే ఉపవాసానికి కోటి రెట్ల పుణ్య ఫలితం మీకు లభిస్తుందట. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరు కూడండి ఖచ్చితంగా ఉపవాసం ఉండాలండి. కార్తీక మాసంలో ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్కరోజు ఉపవాసం ఉన్న కోటి సోమవారం ఉపవాసం ఉన్నంత పుణ్యం మీకు వస్తుందండి. అలాగే ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. పుణ్య నదిలో స్నానం చేసినంత ఫలితం మీకు దక్కుతుంది. ఇక గంగాజలం లేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేసినా సరిపోతుంది. అలాగే ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా శివాలయంలో ఉండే ఈబూది బొట్టును పెట్టుకోండి. శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి భక్తులను నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకొని మీ కోరికలను నంది చెవిలో చెప్పుకోండి. మీ జీవితంలో ఉన్న దారిద్రాలు, బాధలు తొలగిపోయి మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయండి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పకుండా శివాలయంలో కూర్చుని శివ పంచాక్షరి మంత్రాన్ని చదవండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒకసార్లు జపించండి చాలండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం పైన ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోండి. ఇక మనలో చాలామంది కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తారు. కానీ ఈ కోటి సోమవారం చేసే వనభోజనానికి కోటి రెట్ల అధిక ఫలితం ఉంటుంది అని వేద పండితులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ కోటి సోమవారం చేసే అభిషేకాలకు అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కుటుంబంలో ఉండే కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లవిరుస్తాయి. అయితే పొరపాటును కూడా ప్యాకెట్ పాలతో నేరుగా శివలింగానికి అభిషేకం చేయకూడదండి. ఆవు పాలను ఒక కలసంలో కానీ ఒక గ్లాసులో పోసుకొని శివలింగానికి అభిషేకం చేసుకోవాలి. అప్పుడే అభిషేకం ఫలితం అనేది మీకు లభిస్తుంది. ఈ అప్పుల సమస్యలు అలాగే డబ్బు అంటే డబ్బు సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. అలాగే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక బిల్వ పత్రాలంటే ఆ శివయ్యకు ఎంతో ప్రీతికరమైన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి బిల్వ దళాలతో శివయ్యను పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి మీకు కోరిలు కోరికలన్నీ వరాలు ప్రసాదిస్తాడట. అయితే మనకి చాలామందికి సొంతింటి కల ఉంటుందండి. కాబట్టి మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా లేదా ఏదైనా భూమిని కొనాలంటే నీటిలో గరికను వేసి ఆ ఆ నీటిని శివలింగానికి అభిషేకం చేయండి. ఆ శివయ్య ఆశీర్వాదం మీ సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. త్వరలోనే భూములు కొని అదృష్టం మీకు కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలన్నా నీటిలో గన్నేరు పూలు వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేక అభిషేకం చేస్తే అకస్మాత్తుగా ధనయోగం సిద్ధించి మీకు ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు సొంతమవుతాయని మన పురాణాలు కూడా వివరిస్తూ ఉన్నాయండి. అలాగే ఈ రోజున చేసే దాన ధర్మాలకు కూడా కోటి రెట్ల పుణ్యం మీకు లభిస్తుంది. కాబట్టి బ్రాహ్మణులకు బియ్యం దానంగా ఇచ్చేవారి ఆశీర్వాదం తీసుకుంటే మోక్షం ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే ఆపదలో ఉన్న వారికి, పేదలకి కూడా ఆహారం దానం చేయండి. ఇక ఈ కోటి సోమవారం నాడండి శివయ్యతో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తే త్రిమూర్తుల యొక్క ఆశీర్వాదం మీకు మీ కుటుంబంపై ఉంటుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం నమః శివాయ.